అనుకుంటాను అయి మర్యాదగా మాట్లాడతాను ఇంకా నీకు డెబ్బై మూడు సంవత్సరాల్లో అన్ని చూసిన తొత్తు కాదు కేసులు పెడతావా పెట్టు నూట ముప్పై మూడు నూట నలభై మూడు లేదు నూట యాభై మూడు పొద్ద నేను నీ దగ్గర కూర్చుంటాను నాకు జవాబు చెప్పాలి నాకు జరిగిన అన్యాయం ఐదేళ్ళు అన్యాయం నువ్వు చెప్పాలా ఓహో ఏమనుకుంటానామనుకుంటానో మర్యాదగా బతికినా మర్యాదనే సూద్దా బుధవారం నువ్వు రావాలా నీ పోలీసు పెట్టి నువ్వు చేపే ఎంత ముట్టింది ఎంత ముట్టింది కాంట్రాక్ట్ దగ్గర నుంచే ఏమనుకుంటానా నాకెవరి భయం లేదు నేను ఫైట్ చేస్తాను నో ప్రాబ్లం నో పాలిటిక్స్ ఐ ఫైట్ ఏమనుకుంటానా నీకు మీద కూడా కేసు పెడతా నీ వలనే మన గలాటైంది నువ్వు ప్రామిస్ చేసిపోయా మా వాళ్ళకి పద్దెనిమిదో తేదీ మేము గవర్నమెంట్ ఇది ఉంటే కూడా మర్యాద పెట్టాలా పోలీసు వాళ్ళకి మేము మంచిది అని చెప్పి మేము విత్డ్రా అయినాము ఏం చెప్పినావు నువ్వు కదా చెప్పినదే మేము ఇంకోటి చెప్తాను పోలీసుకి సార్ మా బాధలు మాకున్నాయి సార్ మా బాధలు మాకున్నాయి మరి ఆ ఐదేళ్ళు ఎవరు మాకు చేయలేరు ఇప్పుడే మేమేం చెప్పలేదు ఆయన అవసరం చేయడండి నాకున్నాయి కదా సార్ ఇరవై రెండు పెట్టా కదా సార్ మీకు ఆ బుద్ధి మేము పోరాడు మేము ఏమైతుంది పాపం మీరు మమ్మల్ని కొట్టుకోకూడదు అనేది మీకుంది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నేను ఆయన కొట్టుకుంటే ఏమవుతుంది ప్రజలు నష్టపోతారు అంతేకాని పొద్దున్న అవసరం మమ్మల్ని చేసినప్పుడు జవా చెప్పలేదే ఏ స్పీ పొద్దునే వస్తాదా నా గురించి అటు నువ్వు ఏం చెప్తావు చెప్పు పొద్దున్న నువ్వు లా అంటా అంట మాకు తెలియదు లాటరా ఏమనుకుంటాను పొద్దున నేను నా భార్య నా కోడలు నీ ఆఫీస్ ముందుకు కూర్చుంటా మాకు తిరిగిన అన్యార్చమనుకుంటాను ఆ చైతన్య వేలు ట్రైనింగ్లు ఇప్పుడు మళ్ళీ చూసుకున్నాడు నువ్వు ఇప్పుడు మొదలు వింటావు నిన్న కొట్టావు కొద్ది పవన్ క్రీడాం ఏం నువ్వు రేపు ఎస్బీఐతోనే ఏం చేయలేవు ఏం చేయలేవు రోజు రోజుకు పోలీసులు ఎందుకు ఇప్పుడు జైల్లో ఉన్నారు మీలాంటి ఇలాంటి వాళ్ళు ఉంటే ఇది ముందు జైల్లో ఉన్నారు చేపనే వస్తున్నా పద్దనే తొమ్మిదిన్నరకు వచ్చి కూర్చుంటా నేను నా భార్య బుక్కులు తీసుకుని అన్ని తీసుకొని నూట ముప్పై మూడు కేసులు తెవం చెప్ప అతి పడతావు అదో ఏం చేస్తావు పో కంప్లైంట్ చేసి నీకు పవర్ ఉంది సరే నేను కంప్లైంట్ చేస్తా నీ మీద నువ్వు కదా మాకు చెప్పినవి మళ్ళీ కేసులు పెట్టావా మేము ఎప్పుడు బయటకు వచ్చినాం అడగండి మీ సీఏ గారు ఉన్నారు మీ కెమెరాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి తోకే గారు నువ్వే పిలిపించినావు నీకు అన్ని తెలుసు ఏమనుకుంటాదో ఏం నువ్వు వేసుకెట్ ఇస్తాం డ్రెస్ మర్యాద ఇస్తాం అదే నీ సందర్భం బుధవారం రెడీ నువ్వు పోలీసుల్లో పెట్టి నువ్వు పోలీసులను పెట్టి కట్టేసి చూస్తా విత్ ఆల్ ద విల్ విల్కమ్ విత్ ఆల్ ద దీవోస్ విల్కమ్ వి కెన్ ఫైట్ రా బుధవారము రా ఓహో మేము చాలా మందిని చూసినాం చాలా మందికి రెస్పెక్ట్ ఇస్తాం పోలీసు మేము చాలా రెస్పెక్ట్ ఇస్తాం నువ్వు మళ్ళీ ఒక చైతన్య అయినా తాడిపత్రం రెండే చైతన్య నువ్వు పొద్దున్నే వస్తున్నా తొమ్మిదిన్నరకు నేను నా కోడలు నా భార్య అన్ని బీకాల్స్ తీసుకొని వస్తాం ఏ మళ్ళీ ఓపెన్ కేసులు మళ్ళీ ఓపెన్ కేసులు కేసులో బుధవారం రెడీకి రా కట్టిస్తూ పవర్ గిట్ వాళ్ళతో పెద్ద కొంట పెద్ద కొంట ఎందుకంత రైట్ Rebo, buddhwara, right.